తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ప్రైవేటు మెడికల్ కాలేజీలు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జిల్లాకొక్క ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజీ ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్ప నిర్ణయం మేరకు ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల స్థాపించే ప్రయత్నం చేశారు. ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల స్థాపించడం అంటే వివిధ స్థాయిల్లో ఉన్న ప్రజా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయడం, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల యొక్క హక్కును వాళ్ళ చేతిలో పెట్టడం. మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచే మీ యొక్క దుష్టబుద్ధిని బయట పెడతా వచ్చారు. చివరికి పులివెందుల మెడికల్ కళాశాలలో యాభై సీట్లు యాభై సీట్లు వచ్చినప్పటికి కూడా నిజంగా అంత నిస్సిగ్గుగా ఏ విధంగా రాయగలిగారో మీకే అర్థం కావాలి. మాకు సీట్లు వద్దు, ఇంకా పూర్తి కాలేదు అవసరాలు కాబట్టి మాకు సీట్లు వద్దని రాసిన ఏకైక ప్రభుత్వం ఇది ఈ దేశంలో. ఈ దేశంలోని వివిధ రాష్ట్రాల ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు తమ ప్రాంతాల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాల కోసం కష్టపడతా ఉంటాయి. ఆల్రెడీ అనుమతులు వచ్చిన వాటిని కూడా కాదని చెప్పే యొక్క మీ యొక్క దుర్మార్గమైన దుర్ దుర్మార్గాన్ని మేము బయట చెప్పాలనుకుంటా ఉన్నాం. మేము స్పష్టంగా అడుగుతున్నాం ప్రజల పక్షాన. ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజున. మీరు ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా, అంటే ప్రభుత్వ సంపదని అప్పనంగా మీకు కావలసిన వాళ్లకు లేక మీకు లబ్ధి చేకూర్చే వాళ్లకు అంటకు పెడతా ఉన్నారు, అప్పనంగా అప్పగిస్తున్నారని అందరం భావిస్తూ ఉన్నాం. కాదని మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నాం. వందల వేల వందల కోట్లు చేసే ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని పీపీపీ మోడ్ కింద మీకు కావలసిన వాళ్ళకే అప్పగించే కార్యక్రమం కాదా అడుగుతా ఉన్నాం. మీకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మీకు ప్రభుత్వ కళాశాలలతో పని లేదు, ప్రభుత్వ ఆసుపత్రులతో పని లేదు. మీకు ఏదైనా సమస్య వస్తే బహుశా చంద్రమండలంలో ఒక మంచి ఆసుపత్రి ఉంటే అక్కడికి కూడా పోయి మీరు మీ పేరుంది కాబట్టి వైద్యం చేయించుకొచ్చుకునే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ప్రభుత్వ మెడికల్ కళాశాల అంటే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకి ఒక ఆలంబన, ధైర్యం అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా ప్రభుత్వ కళాశాల అంటే వైద్యుల్ని తయారు చేసే లేక వైద్యుల్ని సమాజానికి ఇచ్చే ఒక కళాశాలలు అవి. ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఎట్లా పనిచేస్తాయో మీకు తెలీదా చంద్రబాబు గారు? ఏ కేటగిరీ, మళ్ళీ బి కేటగిరీకి వేరే ఫీజు లక్షల్లో ఉంటుంది, మేనేజ్మెంట్ కోటాకు అసలు ఏది ఉండదు. మేనేజ్మెంట్ కోటాలో రిజర్వేషన్లు ఉండవు. మేనేజ్మెంట్ కోటాలో మెరిట్ ఉండే అవకాశం కూడా లేదు. అదొక బ్లాక్ హోల్. అక్కడికి పోతే ఏ రాజ్యాంగం పనిచేయదు. అక్కడ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన అవసరం కూడా పనిచేయవు. మీకు ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను. Article forty seven Indian constitution నమ్మకమైన శ్రేష్టమైన ఆరోగ్యాన్ని, ప్రజా ఆరోగ్యాన్ని ఇవ్వడం అన్నది రాష్ట్రం యొక్క బాధ్యత అని స్పష్టపరుస్తుంది. ఒకానొక సందర్భంలో సుప్రీంకోర్టు వారు వ్యాఖ్యానిస్తారు, even though this is directive principle, కానీ అవసరం వచ్చినప్పుడు ఇది ఫండమెంటల్ రైట్గా మారుతుంది. మనిషి బతికే హక్కులో భాగం కాబట్టి ఫండమెంటల్ రైట్గా ప్రజా ఆరోగ్యం మారిపోతుంది కాబట్టి ఇది ప్రాథమిక హక్కే అని చెప్పినట్లు నాకు గుర్తు. మీకు గుర్తులేదేమో, మీ యొక్క న్యాయ నిపుణుల్ని, మీ లాయర్ని పిలిపించుకొని మాట్లాడండి. మీరు ఏం ఆశిస్తూ ఉన్నారు ఇక్కడ? మొత్తం కాలేజీలు మీ వాళ్ళకి ఇచ్చేస్తారా? మీకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చేస్తారా? ఆ పీపీపీ మోడ్లో అరవై మూడు సంవత్సరాలు వాళ్ళు కట్టబెడతారా? మీ విజన్ ఫార్టీ సెవెన్ ఏదో ఉంది, ఆ తర్వాత మళ్ళా బహుశా ఇప్పుడు మీకు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఇంకా అరవై మూడు సంవత్సరాలు మీరు దీన్ని కట్టబెట్టేస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారు మీరు? పోనీ మీరు కట్టేది కూడా కొత్త కళాశాలలు కాదు, యాభై శాతం వరకు పూర్తి అయినా కొన్ని పూర్తి అనుమతులు తెచ్చుకున్న కళాశాలలు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం, జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్య రంగాల్లో ఒక వినూత్నమైన విప్లవానికి నాంది పలికిన నిర్ణయాలు అవి. మీకేం అర్థం కావడం లేదు. నిజంగా దీన్ని స్కామ్గానే భావిస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీరు ఏమైనా రకరకాల వేలాల్లో మీ వాళ్ళే పాల్గొని మీ వాళ్ళకే ప్రభుత్వం ఇచ్చి మీ వాళ్ళకే కట్టబెడతా ఉందో, అదేవిధంగా రేపొద్దున ఇంత విలువైన భూముల్ని, ఇంత విలువైన కళాశాలల్ని మీ వాళ్ళకే కట్టుబెట్టే ఒక దొంగచాటు ప్రక్రియ తప్ప ఇంకోటి కాదని మేము భావిస్తూ ఉన్నాం. సంపద సృష్టించడం అంటే, సంపద సృష్టి అంటే ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల ఆస్తుల్ని అమ్ముకోవడం కాదు. కొత్తగా సంపద సృష్టించాలి. మీరు మీరు భూములు అమ్మేస్తారు, ఆస్తులు అమ్మేస్తారు, చివరికి ముస్లిం సంస్థలకున్న కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు, లూలు మాళ్ళకి ఇస్తారు. అట్లాగే ఎక్కడైతే డబ్బులు వస్తాయో, ఎక్కడైతే ప్రజలకు అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి డబ్బులు చేసుకోవడం మీ ప్రభుత్వం యొక్క, మీ పార్టీ యొక్క, మీ కూటమి యొక్క విధానం అని స్పష్టంగా చెప్తా ఉన్నాం.
దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం ఇవ్వడం అన్నది ప్రభుత్వాల బాధ్యత. దీన్ని తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదు. మీరు అనుకుంటున్నారేమో ఆఖరికి మీరు సాగించే పోలీస్ రాజ్యంలో మేమేం చేసినా చెల్లుతుందని మీరు అనుకుంటూ ఉండొచ్చు. అట్లా చూస్తూ ఊరుకోవడానికి జగన్మోహన్ నాయకత్వాన్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదని తెలియజేస్తూ ఉన్నాం. మొన్నటి నిన్న కూడా ఒక ఆయన మా ఎవరో మాట్లాడారు ఇక్కడే, పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు అని. మీ నాలుకకి ఎముక లేదు కాబట్టి ఎక్కడికంటే అక్కడికి మాట్లాడతారు. అంత కష్టకాలంలో కూడా, కరోనా వచ్చిపోయిన సమయంలో కూడా దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలతో పదిహేడు private medical college, government medical కాలేజెస్కి plan చేసిన జగన్మోహన్ రెడ్డి. అట్లాగే మీలాగా ఇది ఇది నడవది, ఇది నడవది, ఇది కాబట్టి నమ్మేస్తాం, లేదంటే ఇక్కడ డబ్బులు లేవు దీన్ని ఇచ్చేస్తాం, ఇంకోరు వస్తారు వాళ్ళు డబ్బులు ఇస్తారు కానీ వాళ్ళకి ఇచ్చేస్తాం. ఈ మీ నిర్ణయాలన్నీ కూడా గుడ్డి నిర్ణయాలని చెప్పండి నేను. మీ నిర్ణయాలన్నీ స్వార్థపూరితమైన నిర్ణయాలే. IT రంగంలో వేలాది మందిని ఉద్యోగాల నుంచి పీకేస్తూ ఉంటే మీరు IT రంగంలో ఉద్యోగాలు తెస్తామని తొంభై తొమ్మిది పైసలకి రూపాయికి మా భూముల్ని, ప్రజల భూముల్ని అమ్ముతూ ఉన్నారు. ఈ జస్ట్ మధ్యలో ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. వేల మందిని వాళ్ళు పీకేస్తూ ఉన్నారు. ఈయనేమో కొత్త ఉద్యోగాలు తెస్తాయట. ప్రైవేట్ రంగం లేకపోయిన తర్వాత అది లాభం నష్టం బేస్ మీద నడుస్తుందా లేకపోతే గవర్నమెంట్ లాగా ప్రజల పట్ల బాధ్యత నడుస్తుందా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ప్రైవేట్ రంగం ఏనాడైనా సరే లాభ నష్టాల సమస్య లేకుండా నడిపించిందా చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది. ఆఖరికి రోజున యాభై శాతం సీట్లు ఫ్రీ సీట్లు, మిగతా సీట్లన్నీ కూడా తక్కువ ధరకి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి తక్కువ ధరకి సీట్లు ఇచ్చి ఆ కాలేజీని స్వయంగా పోషించుకునే పరిస్థితుల్లో, సొంతంగా నడిచే పరిస్థితుల్లో పెట్టాలన్న ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. మీరు హాస్టల్లో నీళ్లు రాలే, లేకపోతే వాకి అదేదో వాకిలికి కిర్రకిర్రని శబ్దం వస్తూ ఉంది అని ఈ విధంగా చెప్పి ఆపేసి అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని వెనక్కి తీసుకోమని కోరుతా ఉన్నాం. ఐదు కాలేజీల్లో ఇప్పటికే ఐదు కాలేజీల్లో ఏడు వందల యాభై సీట్లు మన పిల్లలకు వచ్చాయి. మీరు మర్చిపోతే ఎట్లా? విజయనగరం, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, నంద్యాల ఇట్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు వందల యాభై మంది ఈ రాష్ట్రం పిల్లలు, అట్లాగే నేషనల్ కోట్ల పిల్లలు ఈ రోజున పేద విద్యార్థులు, ఎలిజిబుల్ విద్యార్థులు డాక్టర్లుగా మారారు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం వచ్చింటే, మీలాగా కార్పొరేట్ ప్రభుత్వం కాకుండా వచ్చి ఉండింటే ఈ వేళకి మిగతా ఐదు కాలే ఐదు కాలేజీల్లో ఏడు వందల యాభై సీట్లు వచ్చి ఉండేవి. పులివెందుల, మదనపల్లి, మార్కాపురం, పాడేరు, ఆదోని. వెంటనే ఆపేశారు మీరు వస్తేనే. ఒక్క నిమిషం ఆలోచించలే.
అసలు ఇంకా దుర్మార్గం ఏంటంటే పాడేరంటే ఎక్కడో అడవిలో ఉంటుంది. అక్కడ ఎక్కువ మంది డాక్టర్లు, ఎక్కువ వైద్యశాలలు ఉంటే అక్కడ ఇప్పుడు డోలీల్లో మోసుకొస్తూ ఉంటారు. అక్కడ దాన్ని యాభై సీట్లకే పరిమితం చేసిన దుర్మార్గులు మీరు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆలోచించమని కోరుతా ఉన్నా. మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ కార్పొరేట్ సంస్థకో లేక ఇంకొక విద్యా విద్యా కార్పొరేట్స్కో మీరు ఏజెంట్లు కాదు. అప్పుడు చెప్పుకునే వాళ్ళు మీరు బాగా గుర్తుంది నాకు. నేను ఆంధ్రప్రదేశ్కి సీఈఓగా పనిచేస్తూ ఉన్నాను. నేను సీఈఓ సీఈఓ ముఖ్యమంత్రిగా పిలుచుకోవడం కంటే సీఈఓగా పిలుచుకోవడం నాకు సంతోషమని అర్థం వచ్చే విధంగా మీరు మాట్లాడేవాళ్ళు ఆ రోజుల్లో. అసలు పులివెందుల మీద మీకు ఎందుకంత కక్ష? మేమంతా చూసాం, మీరు కూడా పోయి చూడండి. తొంభై ఐదు శాతం పూర్తి అయిపోయింది, సీట్లు ఆల్రెడీ వచ్చేసాయి. వసతులు లేవని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాసి నెల నెలకి ఐదు వేల కోట్లు రెండు వేల కోట్లు అప్పు చేసి బతికే మీ ప్రభుత్వం ఇప్పటికి రెండు లక్షల కోట్లు దాదాపు అప్పు చేసి లెక్కలు చెప్పకుండా తిరుగుతున్న ప్రభుత్వం ఒక యాభై అరవై కోట్లు పెడితే వచ్చేసింది ఆ కళాశాల. దాని మీద కక్షతో రాజశేఖర రెడ్డి గారు పేరు, పులివెందుల పేరంటే మీకు వణుకు. దాంతోనే మీరు అన్ని అకృత్యాలు అక్కడ చేస్తారు. అందులో భాగమే పులివెందుల మెడికల్ కళాశాలను అమ్మే ప్రక్రియ అని చెప్తా ఉన్నాం. మీకు గుర్తుకుందో లేదో నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, మీరు కూడా ఆలోచించాలి అందరూ కూడా. ఎవరికి న్యాయం జరగబోతోంది ఇక్కడ? ఈ రాష్ట్రంలో ఎవరు న్యాయం పొందబోతా ఉన్నారు? పేదలు, మధ్యతరగతి వాళ్ళు, దళితులు, మైనార్టీలు, ఆడపిల్లలు, వీళ్ళకెవరికి రేపొద్దున అక్కడ ప్రైవేట్ కళాశాలలో డబ్బులు లేకుండా సీట్లు రావు. మేనేజ్మెంట్ కోటాలో సామాజిక న్యాయం ఉండదు, వాడు అమ్ముకోవడమే. నైన్టీన్ నైన్టీ త్రీలో అనుకుంటాను, నేదురుమల్లి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ప్రైవేటు కళాశాలల వ్యవహారం వచ్చింది. నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతా ఉన్నా, ఒకసారి గమనించండి. ఆ రోజున ఆ పోరాటంలో ఆ రోజు కోర్టు తీర్పిస్తే ఆ ప్రభుత్వమే కూలిపోయిన పరిస్థితి. ఒకటి రెండు కళాశాలలు పెట్టడానికే ఆ రోజున రాష్ట్రం మొత్తం వ్యతిరేకంగా ఉంది. నేను విద్యార్థి సంఘాలను కూడా సవినయంగా కోరుతా, పిల్లల పిల్లలంతా వాళ్ళు మరి ఎక్కువ వినయమైతే వాళ్ళకు కూడా ఇబ్బంది పాపం. పిల్లలందరినీ ప్రేమగా బాధ్యత కోరుతా ఉన్నా, ఆలోచించండి అక్కడ మీరందరూ కూడా. ఆఖరి ఈ రోజున విద్యారంగాన్ని మొత్తం తనఖా పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. అరవై మూడు సంవత్సరాలు మనకి ఎవరికి హక్కు ఉండదు. ప్రైవేటు వాళ్ళు ఏ విధంగా చూస్తారో మనకు తెలుసు, ప్రైవేటు వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారో మనందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడుకు మనకంటే బాగా తెలుసు కాబట్టే ప్రైవేట్ రంగంలో వచ్చే లాభాలపైన ఒక దృష్టి ఉంటుంది కాబట్టే ఈనాటికి విజయ డైరీ, ఆ రోజున ఆయన డైరీ పోల్చుకుంటే కూడా మనకు అర్థమవుతుంది ఆలోచన విధానం ఏందో. దాదాపు ఇప్పటికే రెండు వేల కోట్ల పైగా ఖర్చు పెట్టి మెడికల్ స్టార్ట్ చేశాం మా ప్రభుత్వంలో. దయచేసి మీరు ఓ మాట అంటా ఉన్నారు పిల్లలంతా, ఇతనికి స్కామ్ చేసే ఆలోచన ఉంది సార్. మరి మెడికల్ కళాశాలలో మాట్లాడారు, ఈయనకి దీన్ని ప్రైవేట్గా ఇచ్చేసేసి స్కామ్ చేసే ఆలోచన ఉంది కాబట్టే వచ్చినప్పటి నుంచి దీన్ని పీపీపీపీ అంటా ఉన్నాడు. ఆఖరికి వచ్చిన తర్వాత పీ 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 అని అంటా ఉన్నాడు. ప్రజల గురించి మాట్లాడడంలే. మామూలుగా ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడం రాష్ట్రాల యొక్క బాధ్యత అని రాజ్యాంగం ఆర్టికల్ ఫార్టీ సెవెన్లో చెప్తే దాన్ని మీరు దులిపేసుకునే కార్యక్రమం, ఆ దులిపేసుకునే కార్యక్రమంలో భాగంగా మీ వాళ్ళకి అవి చెందుతాయని మేము అనుమానం పడతా ఉన్నాం. అట్లాగే మీరు అప్పుడు గుర్తుకుంటే ఎలక్షన్లో మీరు ఒక మాట చెప్పారు, నేనే అధికారంలోకి వస్తే అన్నీ ఫ్రీ సీట్లే అని, అన్నీ ఫ్రీ సీట్ ఫ్రీ సీట్లే ఇస్తాం మేము అని చెప్పారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.